హాయ్ అండి, హలో అందరికీ నమస్తే and welcome back to our channel Crazy Vanaja. ముందుగా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి అనమాట. చక్కగా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఇది వచ్చేసి నా Evng to night routine అనమాట. సో నేను మీతో షేర్ చేద్దామని వచ్చేసాను. అండ్ ఇక్కడైతే నా దగ్గర కరివేపాకు కొంచెం ఎక్కువగా ఉంది, హెయిర్ ఫాల్ కూడా ఈ మధ్య కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి హెయిర్ ప్యాక్ వేసుకుందామని ముందు రోజు ఈవినింగే ఇలాగా సోక్ చేసి పెడదామని ఇట్లా వాష్ చేస్తాను అనమాట. కరివేపాకు ఒక గుప్పెడు ఆకులు తీసుకున్నానండి. దాని మీద డస్ట్ అలా ఉంటుంది కదా, సో అదంతా పోయేలాగా నీట్గా వాటర్తో క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే కొంచెం ఆకు కూడా అయితే కొంచెం ఆడిపోయింది, అప్పటికి తీసుకొచ్చి త్రీ are four days అవుతుందన్నమాట. అని చూసారు కదా, ఇలా క్లీన్ చేసిన దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేశానండి. అంటే మీ హెయిర్ లెంత్ని బట్టి వాల్యూమ్ని బట్టి అనమాట. అండ్ నా హెయిర్కి అయితే ఈ క్వాంటిటీ సరిపోద్ది. అండ్ ఇలాగే సోక్ చేసి పెట్టుకునేటప్పుడు వాటర్ ఎక్కువ పోసుకోకూడదండి. మనం ఎలాగూ పెరుగు కూడా యాడ్ చేస్తాం కాబట్టి మళ్ళీ ఎక్కువ వాటర్ పోస్తే ఏంటంటే పేస్ట్ పేస్ట్ కాస్త లూజ్ అయిపోద్ది.
నా ఫోన్ పెట్టేసింది అక్క.
ఎందుకు
చేస్తుంది?
అక్క షేమ్ షేమ్ అనిద్దా? అవునా, అందుకని కట్టుకున్నావా టవలు? అయ్యో పా స్నానం చేద్దు పా, డ్రెస్ వేస్తావు. ఇంకా అక్క ఫోన్ కట్ చేసిందిలే, తీసేసే టవలు బుడ్డోడా, టవల్ తీసే. అక్క చేమ్ చేయమనిందా నిన్ను? అయ్యో
అది కూడా అది కూడా
ఎందుకు అరుస్తున్నావు?
అది కూడా అది కూడా అది కూడా అది కూడా అది కూడా.
ఏ చలో let's go for bath. Why? What are you doing? Get up, చలో చలో చలో. అని చూస్తున్నారు కదా, ఈలో పాప అయితే ఆడుకుంటుందన్నమాట. తనకు స్నానం చేయించి వచ్చేసి ఇంకో వంటగదిలోకి వచ్చేసాను. అండ్ ఇక్కడైతే పప్పు ఉడకబెట్టి పెట్టానండి. అంటే మెంతి కూరతో చేద్దామని పొడి కూరలాగా. బట్ నేను అంత పొడిగా చేయలేదు, ఎందుకంటే పాపని దృష్టిలో పెట్టుకొని మరీ అంత పొడిగా ఉంటే పాపకి డైజెషన్ అవుతుందో లేదో అని చెప్పేసి కొంచెం మెత్తగానే కుక్ చేశాను అనమాట. యాక్చువల్లీ అయితే కొంచెం పొడి పొడిగా ఉంటే కూర అనేది బాగుంటుంది, మెంతి కూర కందిపప్పు పొడి కూర అనమాట. అండ్ దానికి ఇక్కడ నేను పోపు పెడుతున్నాను. తెలిసిందే కదా, కడాయి తీసుకొని సరిపోయినంత ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసులు వేసుకుంటున్నాను అనమాట. అండ్ నాకు ఏ కూరల్లోకైనా పోపు దినుసులు కొంచెం ఎక్కువగా ఉంటే ఇష్టం. అదిగాక నేను అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాను అనమాట. పోపుల డబ్బా ఉంటుంది కదా, అలా కొన్ని కొన్నిటికి కొన్ని ఎక్కువ యూస్ చేయాలి కదా. నాకు ఎందుకు ఫస్ట్ నుంచి అలాగే అలవాటు, ఇష్టం కూడా, ఇంకా అలాగే యూస్ చేస్తాను అనమాట.
పోపు సౌండ్ బాగుంటుంది కదా, అందుకని మీకు వినిపించాను. ఇలా పోపు అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇందులోకి పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. అండ్ నా వాయిస్ కొంచెం హస్కీగా ఉంటే ఇగ్నోర్ చేయండి. ఈ వాయిస్ వచ్చేసి నేను మార్నింగే చెప్తున్నాను. మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ అలా అవుతుంది అనమాట. అండ్ ఇప్పటికే స్టార్ట్ చేశారు పక్కన వర్క్. నా ప్రాబ్లం మీ అందరికీ తెలిసిందే కదా, కన్స్ట్రక్షను. ఇంతకుముందు ఈవినింగ్ సెవెన్ కన్నా ఆఫ్ చేసేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడు నైట్ ఎలక్ట్రికల్ది ఉంటుంది కదండి, సౌండ్ వస్తుంది, అది కూడా వర్క్ జరుగుతుంది. సో దాని సౌండ్స్ కూడా వస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి ఇక మార్నింగ్ వెళ్ళేసి వాయిస్ చెప్తున్నాను. చాలా లేట్ అవుతుంది కదా వీడియోస్ పెట్టాలన్నా ఇంట్రెస్టే రావట్లేదండి. అంటే పర్టికులర్ టైంలో వాయిస్ వాళ్ళు ఎప్పుడు ఆఫ్ చేస్తారా అని చెప్పేసి వెయిట్ చేసి వాయిస్ చెప్పాల్సి వస్తుంది. అండ్ ఆఫ్టర్నూన్ ఒక half an hour one hour off చేసేలా ఉన్నారు లంచ్ బ్రేక్లో, కానీ చిన్నపిల్లలతో కుదరదు కదా. సో అండ్ ఇక్కడైతే టొమాటో కూడా యాడ్ చేసి కొంచెం పసుపు ఉప్పు యాడ్ చేశాను అనమాట. అండ్ ఇందులో కారం కూడా యాడ్ చేస్తున్నాను రుచికి సరిపడా. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకుని ఇప్పుడు నేను ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట ఈ మెంతికూర అయితే. అండ్ దాన్ని కలిపేసి ఇప్పుడు మూత పెడుతున్నాను అనమాట, మగ్గుద్ది కదా అందుకని చెప్పేసి. అండ్ ఈలో పక్కన రైస్ కూడా పెడుతున్నాను, అంటే చపాతీ చేస్తున్నాను. అండ్ పాపకు కావాలి కదా రైస్, అలాగే మేము మాకు పెరుగన్నానికి అనమాట. అండ్ నేను రైస్ కొంచెం క్వాంటిటీ పెట్టేటప్పుడు ఇలా ఒక చిన్న బౌల్లో పెట్టి కుక్కర్లో పెట్టి పెడతాను అనమాట. అండ్ ఈలో పక్కన కూర కూడా చూస్తున్నాను, కొంచెం మగ్గింది, బట్ ఇంకొంచెం మగ్గాలని కలిపి మళ్ళీ ఇంకొకసారి లిడ్ పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. అండ్ మీరందరూ మెంతికూర కందిపప్పు పొడి కూర ఎలా చేస్తారండి? ఇంతేనా? అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ కదా. సో అండ్ చూడండి రెండు అయితే అవుతున్నాయి. ఈలోపు ఇది కూడా మెంతికూర కూడా మగ్గిందని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ ఉడకబెట్టుకున్న పప్పు అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ దీన్ని అయితే మెదపలేదండి, జస్ట్ అలా కుక్ చేసుకున్నాను, అలాగే యాడ్ చేస్తున్నాను అనమాట. అండ్ చూడటానికి బాగుంది కదా కలర్ఫుల్గా. అండ్ వాటర్ కూడా నేను ఎక్కువ యాడ్ చేయలేదు, దాంట్లో ఉంటాయి కదా ఎలాగో కొంచెం పప్పులు, అలాగే టొమాటో నుంచి వస్తుంది కదా వాటర్, సో అదే సరిపోయింది. అండ్ చూడండి కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా కూడా వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ క్రేవింగ్ వస్తుంది అనమాట తినాలని చెప్పేసి, అంత టేస్ట్ ఉండిద్దండి మెంతికూర కందిపప్పు కర్రీ అయితే. పప్పు కాదు ఇది పొడి కూర అంటారు కదా, అదే కొంచెం నేను కాకపోతే లిక్విడ్ టైప్లో చేశాను అనమాట. అండ్ పాపకు కొంచెం కూర తీసి పక్కన పెట్టాక ఇప్పుడు ఇంకొంచెం కారం యాడ్ చేస్తున్నాను అనమాట మా కోసం.
ఇప్పుడు అదంతా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకున్న వాళ్ళు కొంచెం ధనియాల పొడి అలాగే జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం కొంచెం యాడ్ చేశాను అనమాట. అండ్ జీరా పౌడర్ దేంట్లోనైనా ఫ్లేవర్ బాగుంటుంది కదా. అండ్ చూడండి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. అండ్ ఆల్టర్నేట్గా నేను అవి జరిగేటప్పుడు ఇటు చపాతీలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు చపాతీ కాల్చుకుంటున్నాను. అండ్ రోజు నైట్ టైం అయితే చపాతీ ఏం తినము, అప్పుడప్పుడు. ఆ రోజు ఇక ఈ మెంతికూరలోకి చపాతీ బాగుంటుందని చెప్పేసి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అండ్ చూడండి ఏదో ప్యాకెట్ ఈసారి మా వారు మార్చి తీసుకొచ్చారనమాట. చపాతీ అయితే అసలు స్మూత్గానే రావట్లేదు. అండ్ చూడటానికి కూడా వైట్గా అనిపిస్తుంది కదా. సో ఇలా చపాతీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అంత స్మూత్గా ఏం రావట్లేదు, ఏదో ఎప్పుడూ తెచ్చే బ్రాండ్ కాకుండా మార్చి తీసుకొచ్చాడనమాట. అండ్ అలాగే నేను ఈ మధ్య గోధుమలు తీసుకొని మరబట్టిద్దాను అనుకుంటున్నాను. అవైతే బాగుంటాయి కదా స్మూత్గా. అండ్ ఇక్కడ మహారాష్ట్రలో అందరూ అలాగే మన వైపు ఇట్లా వడ్లు అలా తీసుకెళ్ళి బియ్యం పట్టించుకుంటారు. ఇక్కడ అలాగే పది కేజీలు ఇరవై కేజీలు అలా తీసుకెళ్ళి పెద్ద పెద్ద డబ్బాల్లో పిండి పట్టించుకుంటారు అనమాట. అంటే వాళ్ళు మార్నింగ్ నైట్ అదే కదా, మధ్యాహ్నం ఒక్కటే రైస్ కానీ రోటీ కానీ, రోటీ అంటే I mean జవారీ అంటారు కదా, జొన్న రొట్టెలు అరసజ్జ రొట్టెలు అవి తింటారనమాట. అండ్ అలాగే చపాతీలు అయితే ఇంకా కాల్చుకొని ఈలోపు వాళ్ళు ఏం చేస్తున్నారని అక్కడికి వెళ్ళాను అనమాట. వాళ్ళైతే మంచిగా ఆడుకుంటున్నారు. వాళ్ళ ఆటలు చూడటానికి వెళ్తే నా చపాతీ ఒకటి బలైపోయింది అనమాట. మొదలే స్మూత్గా రావట్లేదు అనుకుంటే ఇంకా గట్టిగా అయిపోయింది. చూపిస్తాను మీకు అది కూడా. ఎంత జాగ్రత్తగా నీట్గా కాల్చినా కానీ అలాగే వస్తుంది, ఎందుకనో మరి.
నెత్తి మిత్తి మారింది.
ఏం కదలే ఏందమ్మా హాయా.
కండి కండి
వావ్
కండి.
వావ్,
అట్లా తీసేది కరెక్ట్గా ఉండాలి. బాల్ వేసినప్పుడు అట్లా కొట్టడం కరెక్ట్గా ఉండాలి. ఏం మాట్లాడదండి, ఆపేనమ్మ కాసేపు మ్యూట్లో.
అవసరం లేదు కానీ మ్యూట్లోనే ఉంది.
ఇద్దరు బా అన్న నాన్న ఇటు పట్టుకో పట్టుకో పెట్టు.
Wow.
Okay, second ball.
Third ball,
Wow
fourth ball, wow, fifth ball, wow.
wow super. నా చపాతీ మాడిపోద్ది. చూసారు కదా, చపాతీ అయితే మాడిపోయింది అనమాట వాళ్ళ ఆటలు చూడటానికి వెళ్ళేసరికి. అండ్ ఈలోపు రైస్ కూడా అయిపోయింది, విజిల్స్ కూడా వచ్చేసినాయి అనమాట టయానికి. ఇంకా ఫస్ట్ అయితే పాపకు పెట్టేశాను. అండ్ ఇది వచ్చేసి మా వారి ప్లేట్ అనమాట. అండ్ ఆ రోజే పప్పు కూడా కుదిరింది. అంటే నేను చేయలేదు పప్పు, మా ఫ్రెండ్ పాపకని తీసుకొచ్చింది అనమాట. సో అది ఇది రెండు పెట్టుకున్నాం, చపాతీ అండ్ పప్పు మెంతి కర్రీతో మా డిన్నర్ అయితే ఫినిష్ అయింది. క్యాండీ చూడండి ఒక్క టీ స్పూన్ తినింది అన్నం అంతే. అండ్ మా ఇద్దరు కూడా పెరుగన్నానే కాబట్టి సరిపోద్ది. ఇంకా మా డిన్నర్లు పూర్తయ్యాక ఇది నైట్ పడుకునే ముందు చూపిస్తాను అనమాట. అండ్ లాక్ వేసాను. లాక్ అయితే ఎన్నిసార్లు చెక్ చేసుకుంటాను, లాక్ అలాగే గ్యాస్. ఎందుకన్నా మరి నాకు బయటికి వెళ్తున్నా అదొకటి భయమో జాగ్రత్త తెలీదు. అండ్ ఇక్కడైతే గిన్నెలు కడిగి పెట్టాను. రైస్ కొంచెం ఉన్నట్టుంది, చూడండి రైస్ ఇంకా ఉంది. అండ్ అలాగే ఇక్కడ బాదం సోక్ చేసి పెట్టాను. అంటే నైట్ రోజు బాదం సోక్ చేసి పెడతాను. అండ్ అలాగే హెయిర్ ప్యాక్కి. అండ్ కింద వచ్చేసి దోసపిండి మిక్సీ చేసి పెట్టాను అనమాట. అండ్ కింద ప్లేట్ ఎందుకంటే ఒకవేళ దోసపిండి పొంగిపోతే మళ్ళీ గ్యాస్ అంతా క్లీన్ చేయకుండా ఆ ప్లేట్లోనే పడిద్దని ఎప్పుడు నేను అలా పిండి కింద ఒక ప్లేట్ పెడతాను. అలాగే గిన్నెలు కూడా తోమేసి పెట్టాను అనమాట. మ్యాక్సిమం నేను ఇట్లా నైట్ టైమే క్లీన్ చేసి పెట్టుకుంటాను పడుకునేటప్పటికి. అండ్ మార్నింగ్ లేసేసరికి అంతా ఫ్రెష్గా ఉంటుంది కదా, లేవగానే ఎలాగో కిచెన్లోకి రావాలి కాబట్టి. అండ్ చూసారు కదా నా Evng to night routine మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you, thanks for watching. Take care, bye bye, have a nice day.